అంగన్వాడీ విద్య ఆట పాట విద్య.
ఓకే, ఈరోజు మనం ఒక పద్యం నేర్చుకుందాం, ఓకేనా?
Okay madam.
ఎవరి పద్యం అంటే వేమన గారి పద్యం. చెప్పండి, ఎవరి పద్యం?
వేమన గారి పద్యం.
వేమన గారు.
వేమన గారు.
వేమన గారి పద్యం.
వేమన గారి పద్యం.
Very good. నేను చెప్తాను, మీరు చక్కగా పలకండి, ఓకేనా?
Okay madam.
విద్య లేనివాడు
విద్య లేనివాడు
విద్వాంసు చేరువా
విద్వాంసు చేరువా ఉండగానే
ఉండగానే పండితుండు కాడు.
పండితున్నవాడు.
కొలని హంసలకడా
కొలల హంసకడ
కొక్కెరలున్నట్లు
కుక్కెర ఉన్నట్లు
విశ్వదాభిరామ
విశ్వదాభిరామ
వినురవేమ.
వినురవేమ.
మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, పలకండి. విద్య లేనివాడు
విద్య లేనివాడు
విద్వాంసు చేరువా
వంసు చేరువా ఉండగానే
ఉండగానే పండితుండు కాడు.
పండితున్నవాడు.
కొలని హంసలకడా
కొలల హంసల కడ
కొక్కెరలున్నట్లు విశ్వదాభిరామ
కుక్కెర ఉన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ.
వినురవేమ. ఈ పద్యానికి భావం చెప్పానా? ఏంటంటే విద్య లేనివాడు, విద్య లేనివాడు అంటే ఎవరని చెప్పాను మీకు?
చదువురాని వాడు.
వెరీ గుడ్, చదువు రానివాడు అనమాట. చదువు రానివాడు విద్వాంసుల దగ్గర ఉన్నంత మాత్రాన, అంటే బాగా విద్వాంసులు అంటే ఎవరంటే బాగా చదువుకున్న వాళ్ళు అనమాట. వాళ్ళ దగ్గర ఉన్నంత మాత్రాన ఎప్పటికీ విద్వాంసుడు కాలేడు, అంటే ఎప్పటికీ చదువుకున్నవాడు కాలేడు. అలాగే సరోవరంలోని రాజహంసల సమూహంలో, సరోవరం అంటే పాతకాలంలో ఉండే నీటి కొలనులు ఉండేవన్నమాట. ఇప్పుడు మనకి నీళ్ళకి చెరువులు ఎలా ఉన్నాయో అలాగే అప్పుడు కొలనులు, సరోవరాలు అనేవాళ్ళు. వాటిల్లో హంసలు ఉండేటివి. హంసలు ఎలా ఉండేటి అంటే తెల్లగా బాగుండేవి అనమాట. అలాగే కొంగలు కూడా తెల్లగా ఉంటాయి. కానీ అవి తెల్లగా ఉన్నంత మాత్రాన హంసలు కావు. ఏవి? కొంగలు.
కొంగలు.
కొంగలు తెల్లగా ఉంటాయి, హంసలు తెల్లగా ఉంటాయి. కానీ ఎప్పటికీ కొంగ హంస కాదు, కొంగ కొంగే అనేసి వేమన గారు చెప్పారు. ఓకేనా? ఎవరు చెప్పారు?
వేమన
వేమన గారు చెప్పారు. వెరీ గుడ్, అర్థమైందా?
అర్థమైంది మేడం.
క్లాప్స్ కొట్టండి మరి.